Welcome to Metro Udayam News. Aditya Amrutha multi speciality hospital గ్రామీణ ప్రాంతాల పేద ప్రజలకు, వృద్ధులు జమ్మికుంట హాస్పిటల్కు రావడానికి ఇబ్బందులు పడుతున్నారని, వారికి మేమున్నామంటూ అమృత మరియు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ మేనేజ్మెంట్ ఎల్క దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం మరిపల్లిగూడెంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. శిబిరానికి విశేష స్పందన లభించింది. సుమారుగా మూడు వందల నుండి నాలుగు వందల మంది రోగులు వైద్య పరీక్షల నిమిత్తం వచ్చారు. వీరికి సుమారుగా ఎనభై వేల రూపాయల మందులు ఉచితంగా పంపిణీ చేశారు. సూపర్ స్పెషాలిటీ వైద్యులు డాక్టర్ భావనారెడ్డి, నరాల వైద్య నిపుణులు డాక్టర్ ప్రశాంత్ రెడ్డి, గుండె వైద్య నిపుణులు డాక్టర్ విజేతారెడ్డి, ఛాతి వైద్యులు doctor Srinivas, general physician, hospital సిబ్బంది మున్ముందు మరిన్ని గ్రామాల ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ సందర్భంగా మరిపల్లిగూడెం ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
మరిపల్లిగూడెంలో మేము cardiac awareness and neuro pulmonology and general medicine awareness programs camp conduct చేయడం జరిగింది. సో చాలా వరకు సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల మంది వరకు hypertension, diabetes and cardiac problems తోటి వచ్చారు. చాలామంది మేము చూసాము. సో వాళ్ళకి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అండ్ మెడికేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ కార్డియాక్ అవేర్నెస్ గురించి చెప్పడం జరిగింది. అంటే బీపీ అంటే ఏంటి, షుగర్ అంటే ఏంటి, గుండెపోటు ఎలా వస్తుంది ఏంటి, సో గుండెపోటు యొక్క లక్షణాలు ఏంటి, ఛాతి నొప్పి ఎలా వస్తుంది ఏంటి అనేది అన్ని అవేర్నెస్గా చెప్పడం జరిగింది. అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ వచ్చి కన్సల్ట్ అవుదామని కూడా చెప్పారు.
అండి, నా పేరు డాక్టర్ విజేత. నేను ఛాతీ వైద్య నిపుణురాలిని. ఆ, ఇక్కడ అమృత హాస్పిటల్లో వర్కింగ్ కన్సల్టెంట్. ఆ, మేము మర్రిపల్లిగూడెంలో ఇవాళ క్యాంప్ నిర్వహించాము. అక్కడ అందరికీ, మ్, ప్రజలందరికీ ఉచిత వైద్య శిబిరం పెట్టాము. ఆ, అందరికీ వి- ప్రజలందరి నుంచి మంచి స్పందన లభించింది. అంతేకాక ఛాతీ వై ఛాతీ గురించి అందరికీ అవగాహన అందించాము. ఆ, ఆస్తమా, సిఓపిడికి సంబంధించిన వాటి గురించి కూడా అవగాహన ఇచ్చాము. ఇలాంటివి అన్ని ఇలాంటి క్యాంపులు ఇంకా వేరే విలేజ్లో కూడా నిర్వహించాలని అనుకుంటున్నాము.